ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం. మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేత.
తిమ్మాపురం గ్రామంలో నేను రాజకీయంలోకి వచ్చినప్పటి నుంచి కూడా దుమ్ము దులిపినారా ఈరోజు.
అంతా యువకులే, అంతా యువకులే. ఏరింతలు నేను చూసినంతలో మా అన్న ఎమ్మెల్యే కాకముందు చూస్తా ఉన్నా ఇట్లో అంత జనం ఎప్పుడు చూడ భారీ స్వాగతం చెప్పినటువంటి మా తమ్ముడు వీరారెడ్డి, గ్రామ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, యువకులు, మా తప్పెటోళ్ళు కూడా బాగా వాడుతారు మా గోపాల్ గారు. మా యువకులకు వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు లేరు, వాళ్ళంతా ఇక్కడ వాళ్ళు ఉన్నారు ఎక్కువ. మొత్తం 90% వీళ్ళే, 90%. నన్ను ఇంత భారీ స్వాగతం ఇచ్చి ఆహ్వానం పలికినందుకు చేతులు ఎత్తి నమస్కరిస్తా ఉన్నా. ఏళ్ళనాటి శని పోయిందంటారు చూడు, అట్లా అయిపోయింది. శని పోయిందంటారు చూడు, అడిగి ఇప్పుడు దిశ పోయిందంట ఫుల్గా. ఈరోజు యువకులు ఒక దిక్కైనారు, ముసలోళ్ళు ఒక దిక్కైనారు. ఈరోజు ఇంత బ్రహ్మాండంగా స్వాగతం చెప్పడమే కాకుండా మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఒక్కడు సర్పంచ్కి పోటీ చేసి 630, ఈసారి 1000. కాళ్ళ కింద కట్టెలు పెట్టేటోళ్ళు పోయినారు, కాళ్ళ కింద కట్టెలు పెట్టేటోళ్ళు పోయినారు. మనవాడు లేపాల చూడరు యూత్, మీరే దుమ్ము దులపాల. యూత్దే బాధ గొప్ప చెప్తా ఉన్నా వీరారెడ్డిని మీకు అందరికి గొప్ప చెప్తా ఉన్నా. ఓకేనా? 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 రైట్, అందరు బాధ్యత తీసుకున్నారు. వీరారెడ్డి నువ్వు భయపడాకు, మీ అన్న నేను అంటున్నాడు. జై జగన్, జై జగన్. ఫ్యాను గుర్తుకే మన ఓటు, ఫ్యాను గుర్తుకే మన ఓటు. Thank you.